దుర్గాదేవి అమ్మవారి భజన పాట అమ్మమ్మ దుర్గమ్మ చీరనే కట్టంగా అమ్మమ్మ దుర్గమ్మ చీరనే కట్టంగా అమ్మమ్మ మాయమ్మ చీరనే కట్టంగా చీర మీద ఆడింది నాగు చీర అంచు మీద ఆడింది నాగు చీర మీద ఆడింది నాగు చీర అంచు మీద ఆడింది నాగు ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా నేను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా నేను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా అమ్మమ్మ దుర్గమ్మ బొట్టునే పెట్టంగా అమ్మమ్మ మాయమ్మ బొట్టునే పెట్టంగా అమ్మమ్మ దుర్గమ్మ బొట్టునే పెట్టంగా అమ్మమ్మ మాయమ్మ బొట్టునే పెట్టంగా బొట్టు మీద ఆడింది నాగు బొట్టు అంచు మీద ఆడింది నాగు బొట్టు మీద ఆడింది నాగు బొట్టు అంచు మీద ఆడింది నాగు ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా నేను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా నేను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా అమ్మమ్మ దుర్గమ్మ కమ్మలే పెట్టంగా అమ్మమ్మ మాయమ్మ కమ్మలే పెట్టంగా అమ్మమ్మ దుర్గమ్మ కమ్మలే పెట్టంగా అమ్మమ్మ మాయమ్మ కమ్మలే పెట్టంగా కమ్మ మీద ఆడింది నాగు కమ్మ అంచు మీద ఆడింది నాగు కమ్మ మీద ఆడింది నాగు కమ్మ అంచు మీద ఆడింది నాగు ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా నేను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా నేను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా అమ్మమ్మ దుర్గమ్మ ముక్కెరే పెట్టంగా అమ్మమ్మ మాయమ్మ ముక్కెరే పెట్టంగా అమ్మమ్మ దుర్గమ్మ ముక్కెరే పెట్టంగా అమ్మమ్మ మాయమ్మ ముక్కెరే పెట్టంగా ముఖ్యర మీద ఆడింది నాగు ముక్కెరంచు మీద ఆడింది నాగు ముఖెర మీద ఆడింది నాగు ముక్కెరంచు మీద ఆడింది నాగు ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా నిలుకొరిచే భక్తులను ఆదుకోవయ్యా ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా నేను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా అమ్మమ్మ దుర్గమ్మ రవికనే తొడగంగ అమ్మమ్మ మాయమ్మ రవికనే తొడగంగా అమ్మమ్మ దుర్గమ్మ రవికనే తొడగంగ అమ్మమ్మ మాయమ్మ రవికనే తొడగంగ రవిక మీద ఆడింది నాగు రవిక అంచు మీద ఆడింది నాగు రవిక మీద ఆడింది నాగు రవిక అంచు మీద ఆడింది నాగు ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా నేను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా నేను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా అమ్మమ్మ దుర్గమ్మ గాజులే వేయంగా అమ్మమ్మ మాయమ్మ గాజులే వేయంగా అమ్మమ్మ దుర్గమ్మ గాజులే వేయంగా అమ్మమ్మ మాయమ్మ గాజులే వేయంగా గాజు మీద ఆడింది నాగు గాజు అంచు మీద ఆడింది నాగు గాజు మీద ఆడింది నాగు గాజు అంచు మీద ఆడింది నాగు ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా నేను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా నేను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా అమ్మమ్మ దుర్గమ్మ గజలే తొడగంగా అమ్మమ్మ మాయమ్మ గజలే కట్టంగా అమ్మమ్మ దుర్గమ్మ గజ్జలే తొడగంగా అమ్మమ్మ మాయమ్మ గజలే కట్టంగా గజ మీద ఆడింది నాగు గజ అంచు మీద ఆడింది నాగు గజ మీద ఆడింది నాగు గజ అంచు మీద ఆడింది నాగు ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా నేను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా నేను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా